హలో అండి, welcome back to our channel GSR vlogs and recipes. ఈరోజైతే వంకాయతో ఒక మంచి రెసిపీ అయితే చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని అయితే మీ వైపు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేమైతే వంకాయ బజ్జీ అంటాము. ఇంకా మీరైతే బోండా బజ్జీ అలా అనుకోకండి, దీన్ని పుల్లగూర అని కూడా అంటారు. చాలా tasty గా ఉంటుంది, అన్నంలో కానీ సంగట్లో కానీ. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఫుల్ రెసిపీ చూసేద్దాము. నేనైతే ముందుగా కుక్కర్ తీసేసుకొని అందులో అయితే నూనె యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు అయితే వేసుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు యాడ్ చేసుకుంటున్నాను. మీరైతే ఒకటే ఏదైనా ఒకటే కూడా మీ కారంకి సరిపోయినంత వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడైతే ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అయితే ఇలా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వెల్లుల్లి వచ్చేసి తాట ఒలిచేసి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం లాస్ట్లో ఎనుపుకోవాలి కాబట్టి తాట రాకుండా ఉంటుంది, అందుకని. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, చింతపండు అయితే వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాము, టమాటాలు కొంచెం త్వరగా మగ్గుతాయని చెప్పేసి. అవి వేగే లోపల అయితే నేను వంకాయలని ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టుకున్నాను. మనకి టమాటాలు అయితే మంచిగా వేగిపోయాయి. ఇప్పుడైతే వంకాయలను అయితే వేసేసుకుందాము. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అయితే, లేతగా. ఇలాంటివి దొరికితే మాత్రం ఈ రెసిపీ ట్రై చేయండి తప్పకుండా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్యలో కాసేపు అయితే వదిలేసేయండి. వంకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయి కాబట్టి. ఇలాగైతే వంకాయలు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని అందులో సాల్ట్ అది చెక్ చేసుకొని విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. నేనైతే ఒక 3 to 4 whistles అయితే రానిచ్చాను. ఇంకా విజిల్ పోయే వరకు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత ఓపెన్ చేసేసుకుంటే మనకి టొమాటోలు, వంకాయలు, చింతపండు, మిర్చి అన్నీ ఉడికిపోయి ఉంటాయి. ఇంకా వాటిలో అయితే వాటర్ కొంచెం ఉంటే తీసేయండి, లేదు అంటే అలాగే ఎనిపేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఇదే మనకి కరెక్ట్ క్వాంటిటీ. చాలా బాగుంటుంది వంకాయ బజ్జీ రెసిపీ అయితే. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. అలాగే ఎంతమందికి ఇష్టమో కూడా నాకు చెప్పేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. తప్పకుండా రెసిపీని అయితే ట్రై చేయండి. Thank you for watching.